నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తానని, గన్నవరం నుంచి తనను శాసనసభకు పంపాలని నియోజకవర్గ ఓటర్లను టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గన్నవరం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు కోరారు. నిరుద్యోగ యువతకు స్థానికంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, మల్లవల్లి, వీరపనేనిగూడెం పారిశ్రామిక వాడలను అభివృద్ధి చేసి పూర్తి స్థాయిలో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గన్నవరం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ప్రసాదంపాడు గ్రామంలోని నగరాల వీధిలో నిన్న ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. తాను గెలిచాక చేయనున్న అభివృద్ధిని స్థానికులకు వివరించారు. నిరుద్యోగ యువతకు స్థానికంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, మల్లవల్లి, వీరపనేనిగూడెం పారిశ్రామిక వాడలను అభివృద్ధి చేసి పూర్తిస్థాయిలో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. మల్లవల్లి పారిశ్రామిక వాడలో పూర్తిస్థాయి పరిశ్రమలు ఏర్పాటైతే పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని వివరించారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి వస్తున్న యార్లగడ్డ వెంకట్రావుకు అడుగడుగునా మహిళలు హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. మచిలీపట్నం ఎంపీగా బాలశౌరిని, గన్నవరం ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని ఆయన కోరారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం బూత్ మిలిపాడుకు చెందిన ఇరవై మూడు కుటుంబాలు యార్లగడ్డ సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. యార్లగడ్డ వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
నేను సైతం తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతున్న భాగంగా నేను సైతం ఉండాలనే ఉద్దేశంతో ఈ నలభై రెండు గ్రామాల ప్రజల నుంచి నలభై రెండు గ్రామాల్లో వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తరతరాలుగా కాంగ్రెస్లో ఉన్న కుటుంబాలు కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి నలభై రెండు సంవత్సరాల్లో ఓటైన కుటుంబాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన పరిస్థితి. శుభసూచకం ఈరోజు నామినేషన్ వేసిన రోజే బూతుగుంపాడు గ్రామ సర్పంచ్ గారు పేరం సుబ్బారావు గారు, అలాగే ఆయన అనుచరులు ఇరవై మంది ఇరవై మంది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తూ, రాబోయే కాలంలో తెలుగుదేశం జెండా ఈ నియోజకవర్గంలో ఎగరేయడానికి వాళ్ళ వంతు సాయంగా నేను సైతం ఉంటూ వచ్చినందుకు అందరూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఎగిరే తెలుగుదేశం జెండాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నియోజకవర్గం దశ దిశ మార్చేది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత హెచ్సిఎల్ కంపెనీ లాంటివి రావాలన్నా, మలవల్లో పరిశ్రమలు రావాలన్నా, పడిపోయిన ఆస్తులు రేట్లు తరగాలన్నా చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ ప్రభుత్వం వస్తే తప్ప ఈ రాష్ట్రాన్ని దిక్కులేని స్థితిలో నెట్టివేయబడిందని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో గన్నవరంలో తెలుగుదేశం జెండా జెండా ఎగరేస్తాం. వచ్చేది కూడా రాష్ట్రంలో చంద్రబాబు గారి ప్రభుత్వం, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం.